అందరికీ నమస్కారం. ఓటమిని మింగలేక తమ మానసిక స్థితిని కోల్పోయిన బీఆర్ఎస్ పార్టీ అంటే బ్రూటల్ రూమరర్ సంఘం పార్టీ అని మరోసారి నిరూపించుకున్న ఆ రూమరర్ పాడి కౌశిక్ రెడ్డి వాస్తవాలను చర్చించాలనే బాధ్యతతో ఈ వీడియో ద్వారా మాట్లాడుతున్నాను. హలో బ్రూటల్ రూమరర్ సంఘం గ్యాంగ్ సూసైడ్ స్టార్, నీ భార్య ఫోన్ ట్యాపింగ్ చేసింది మా ప్రభుత్వం కాదు, ఆ ఘనత నీ అన్న కేటీఆర్దే. అయినా మీలాంటి సోయిలేని సన్నాసుల గురించి ఫోన్ ట్యాపింగ్లు, హ్యాకింగ్లు చేయాల్సిన కర్మ మా ప్రభుత్వానికి పట్టలేదు, పట్టదు కూడా. పచ్చకామర్ల కళ్ళతో లోకమంతా పచ్చగా కనిపిస్తున్నట్టుంది నీ పరిస్థితి. ఫోన్ ట్యాపింగ్లు, హ్యాకింగ్లు, డ్రగ్లు, అర్ధరాత్రి తిరుగుబాట్లు ఇవన్నీ నీ టిల్లు యువరాజ కేటీఆర్కి వెన్నతో పెట్టిన విద్య. వైట్ ఛాలెంజ్ అనగానే తోక ముడుచుకొని పారిపోయింది నీ అన్న కేటీఆర్ కాదా? ఈరోజు తెలంగాణ ప్రజలందరికీ తెలుసు నీ చరిత్ర ఏంటో. కౌశిక్ రెడ్డి అంటే సూసైడ్ స్టార్ అని. చిన్న పిల్లని, భార్యని అడ్డం పెట్టుకొని ఎమోషనల్ బ్లాక్మెయిల్తో గెలిచినవు నువ్వు. అట్లాంటిది హుజురాబాద్ ఎమ్మెల్యే అయ్యుండి అక్కడ ప్రజలను వదిలేసి ఇక్కడ హైదరాబాద్లో నీ చెంచాగిరి ఏందన్నా? మీకు తెలుసు, కాంగ్రెస్ ప్రభుత్వంలో రేవంత్ అన్న మరియు మినిస్టర్లు ఒక ఏడాది నుంచి ఎన్నో విజయాలు సాధిస్తుంటే అక్కడ మీ బాస్ కేసీఆర్ ఫామ్ హౌస్లో, ఇక్కడ నీ అన్న కేటీఆర్ విదేశాల్లో తిరుగుతూ బ్లాక్ మనీని ఎట్లా కాపాడుకోవాలో ఇద్దరు బిత్తరైపోతున్నారు. B R S suicide star, brutal rumours సంఘం సూసైడ్ స్టార్. చివరిగా ఒక విషయాన్ని స్పష్టంగా హెచ్చరిస్తున్నాను, ఇకనైనా చిల్లర మాటలు మానుకొని పద్ధతిగా వ్యవహరించడం నేర్చుకోండి. తప్పును ఒప్పుకొని క్షమాపణలు చెప్పుకోండి. లేదంటే పాడి కౌశిక్ రెడ్డి అన్న ప్రజలే నీకు ఈ రాజకీయ పాడగట్టడానికి సిద్ధమవుతున్నారు.